రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం, వాసు అగ్రికల్చర్ ఛానల్. సో ఈ వీడియోలో వచ్చరికి ఏంటంటే మనకి పత్తి కానీ మిరప తోటలు కానీ సో ఎక్కడైనా కానీ మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టేది ఏంటంటే గడ్డి నిర్మూలించుకోవడం, మామూలు కలుపు నిర్మూలించుకుంటానే ఉంటాం. అందులో భాగంగా మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టేది ఏంటంటే తుంగజాతి గడ్డి. మరి తుంగజాతి గడ్డిని కంట్రోల్ చేయాలంటే మామూలుగా మనం ఏం స్ప్రే చేస్తూ ఉంటాం, లేటు కొడతా ఉంటాం, స్పాట్ అని చెప్పి తీసుకొచ్చి కొడతా ఉంటాం. సో అంటే లేటు స్పాట్ అని మీకు ఐడియా అన్న ఉంటుంది, పక్కన మిలాఖత్ లాంటి ఇట్లాంటివి తీసుకొచ్చి కొడతా ఉంటారు. సో కానీ ఈ లేటు మందు కానీ స్పాట్ మందులు కానీ కొట్టినప్పుడు వాటికి కంట్రోల్ అవ్వదు. సో కాబట్టి ఈ తుంగజాతి గడ్డిని నిర్మూలించుకోవాలంటే మనం ఏం చేయాలి? వాస్తవంగా ఈ సంవత్సరం పడేటువంటి ముందస్తు వానలకి ఏదైతే మనకి తుంగ సంబంధించిన గడ్డ ఏదైతే ఉంటుందో, మనకి భూమిలో ఆల్రెడీ తుంగ ఎందుకు బతికుంటుంది అని అంటే లోపల ఒక గడ్డ ఉంటుంది, మీకు అందరికీ తెలిసింది, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లా. సో ఆ గడ్డ నుంచి మళ్ళీ ఒక పిలక వస్తూ ఉంటుంది. ఒకవేళ మనం గడ్డి మందు కొట్టినా అది నార్మల్గా ఒక 4 రోజుల్లో అది ఎర్రబడిద్ది, చచ్చిపోద్ది. కానీ మళ్ళీ ఒక పిలక వస్తూ ఉంటుంది, మళ్ళీ ఒక వారం 10 రోజుల్లోనే మళ్ళీ మనకి ఆ తుంగనే కనిపిస్తుంది. అది తుంగనే పూర్తిగా ఎట్లా నిర్మూలించాలి? రేగడి భూముల్లో, ప్యూర్ రేగడి భూముల్లో అయితే మనకి పెద్ద కనిపిస్తుంది, కానీ చౌక భూముల్లో ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటుంది, గరువు పొలాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి పత్తి అనేది వేయటానికి రెడీగా ఉన్న రైతులు కాబట్టి ఈ మధ్య పడ్డ వర్షాలకి ఈ కొద్దిగా మనకి కలుపు జాతి మొక్కల్ని మనం అంతమొందించుకోవడానికి, ఒకవేళ ఎవరికైనా కానీ వర్షాలకి ఏదన్నా గడ్డి మొలిచి ఉండి, లేదంటే మీరు మిరపతోట వేసేదానికంటే ముందు ఒకవేళ కలుపు నిర్మూలించుకోవడానికి ఒక గడ్డి మందు స్ప్రే చేసుకోవాలంటే దానికి బెస్ట్ మందుగా మనము హాలోసల్ఫిరామ్ 75%, హాలోసల్ఫిరాన్ 75% అంటే 75% అనే మందు ఒకటి మనకి అందుబాటులో ఉంది. సో ఇదే టెక్నికల్ మనకి గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఇది మనం ఎకరానికి వచ్చేసరికి 36 గ్రాములు స్ప్రే చేయాలి. ఇది మనకి చాలా కంపెనీస్లో ఈ కాంబినేషన్ అనేది చాలా కంపెనీస్లో అవైలబుల్ ఉంది. అందులో బెస్ట్ చూసుకుంటే మనకి సంప్ర అని చెప్పేసి ఒకటి ధనుక కంపెనీ వాళ్ళది, రెండోది వచ్చేసరికి మనకి హెడ్ షాట్ అని చెప్పేసి బెస్ట్ అగ్రో కంపెనీలో ఉంది. సో ఈ రెండు కంపెనీల్లో కూడా మనకి ఈ మందు అనేది అవైలబుల్ ఉంది. రెండిట్లో కూడా పౌడర్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. రెండిట్లో కూడా 36 గ్రాములు, మనకి తక్కువ కూడా దొరుకుతాయి, 18 గ్రాములు అట్లా తక్కువ కూడా దొరుకుతాయి. సో మన అవసరానికి బట్టి మనం తీసుకొచ్చి స్ప్రే చేసుకోవచ్చు. మినిమం ఎకరానికి వచ్చేసరికి ఒక 36 గ్రాములు స్ప్రే చేసుకోవాలి. దీన్ని యూజ్ చేసుకునే విధానం ఏంటంటే, అసలు ఏ టైంలో యూజ్ చేయాలి అని చెప్పి మనకు డౌట్ వచ్చింది అంటే, మనము తోట వేసేదానికంటే ముందు, మిరప తోట వేసేదానికంటే ముందైనా, లేదంటే పత్తి వేసుకునే దానికంటే ముందైనా ఒక 20 రోజుల ముందు, ఇప్పుడు పర్ఫెక్ట్ టైం నాకు తెలిసినంత వరకు. ఒకవేళ మీకు ఈ వర్షాలకి ఏదన్నా కొంచెం గొప్ప మన గడ్డి మొలిసి ఉంటే ఈ టైం పర్ఫెక్ట్. ఒకసారి దున్నుతారు, దున్నిన తర్వాత వర్షం పడి ఒకవేళ ఈ పిలకలు ఏమైనా పైకి వచ్చినట్టు కనిపించింది అనుకోండి, స్ప్రే చేసేయండి. ఇది స్ప్రే చేసే ముందు అంటే జాగ్రత్త ఏంటంటే ఒక 20 రోజుల ముందు స్ప్రే చేయాలి. మనం ఏదైనా విత్తనం పెట్టేదానికంటే ముందు ఒక 20 రోజుల ముందు స్ప్రే చేయాలి. మినిమం 20 రోజులు అయితే గ్యాప్ ఉండాలి. సో తర్వాత మనం ఏదైనా పంట వేసేసుకోవచ్చు. లేదు మనం పత్తి వేసినాం, పత్తి వేసిన తర్వాత మళ్ళీ మొలకొచ్చింది, తర్వాత గడ్డి వచ్చింది అనుకున్నప్పుడు కూడా దీన్ని కొట్టవచ్చు. వాస్తవంగా కంపెనీ నుంచి అయితే మనకి సజెస్ట్ చేయట్లేదు, కానీ నార్మల్గా దీన్ని పంట మధ్యలో ఒక పత్తి మొక్క ఏదైతే ఉందో దానికి ఒక అడుగు దూరం, అంటే ఇటుపక్క చూసినా ఒక అడుగు దూరం మధ్యలో ఉండేటట్టుగా గ్యాప్ ఉండేట్టుగా చూసుకొని ఆ సాళ్ళ మధ్యలో మనం స్ప్రే చేసుకోవచ్చు. పత్తి మొక్కకి తగలకుండా, పత్తి వేరు వ్యవస్థకు తగలకుండా జాగ్రత్త పడి ఒక అడుగు దూరం గ్యాప్ ఇచ్చి మనం స్ప్రే చేసుకోవచ్చు. అది కూడా మినిమం 15 రోజుల లోపలలోనే. ఎందుకంటే 15 రోజుల తర్వాత పత్తి మొక్క వేలు అనేది చాలా వరకు కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. కానీ మనం ఏదైతే ఒక 15 రోజుల లోపల పత్తి మొక్క అనేది ఒక అడుగు మందం లోపల ఉండేటట్టుగా చూసుకున్న టైంలో మంచిగా మనం దీన్ని స్ప్రే చేసుకున్నట్టయితే అప్పుడు కూడా మనం ఈ తుంగజాతి గడ్డి నిర్మూలించుకోవచ్చు. స్పెషల్గా మనకి ఇది ఏంటంటే రెండు రకాలుగా పనిచేస్తుంది, కాంటాక్ట్ అండ్ సిస్టమిక్. కాంటాక్ట్ అంటే ఏంటంటే అది తగిలిన తర్వాత ఎర్రబడ్డం అనేది ఒక ఆప్షన్ అయితే, రెండోది వచ్చేసరికి ఏంటంటే అది తగిలిన తర్వాత అది తీసుకొని లోపల గడ్డ వరకు వెళ్ళి ఆ గడ్డను కూడా నిర్మూలించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ సంప్ర అనే దాన్ని కానీ లేదంటే హెడ్ షాట్ అనే బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీ వాళ్ళది ఈ ఆలోసల్ఫిరామ్ 75% అనే టెక్నికల్ మీకు ఎక్కడ దొరికినా కానీ తీసుకుని వాడుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనం ఈ తుంగజాతి గడ్డిని అయితే నిర్మూలన చేసుకోవచ్చు. సో ఇది తుంగజాతి నిర్మూలనకు సంబంధించిన మంచి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే తోటి రైతు మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎవరో ఒకరికి మన చుట్టుపక్కల ఉన్న రైతులు ఎవరో ఒకరికి ఈ వీడియో అనేది అవసరం పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సమయానికి గుర్తుకు రాకనో మనం ఏదో ఒక గడ్డి మందు వేసుకొచ్చి కొడతా ఉంటాం. సో ఇది మనం వాళ్ళకి గుర్తు చేసిన వాళ్ళు అవుతాం. సో నార్మల్గా నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మనకి ఈ పత్తి వేసిన తర్వాత మనం 7 రోజుల లోపల 10 రోజుల లోపల పత్తి మీద కూడా కొట్టుకునే విధంగా ఉండే అటువంటి టెక్నికల్స్ ఉంటే ఈ గడ్డి జాతి నిర్మూలన సంబంధించి వాటిని కూడా మనం నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం. సో అంతవరకు ఈ వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.